హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చాను ఏంటనుకుంటున్నారా? మొన్న ఏలూరు వెళ్ళినప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర సరదాగా వండుకుని తిందామమ్మా, నీ చేతి బిర్యానీ తిని చాలా రోజులైంది అన్నది. అందువలన బిర్యానీ చేసా, వెజ్ బిర్యానీ. అంటే ఫ్రైడే అనమాట, అందుకని వెజ్ బిర్యానీ చేశాను. అయితే అది ఎలా చేశానో చూడండి, వెరైటీగా చేశాను. అంటే నా స్టైల్, ఒక స్టైల్లో చేశాను, నేను చేసే స్టైల్లో. బిర్యానీ 4-5 టైప్లో చేస్తాను నేను. అయితే మీ అందరికీ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే గండి పోచమ్మ చరిత్ర చెప్తానని చెప్పాను కదా, ఆ అమ్మవారి చరిత్ర ఏంటో చెప్తాను వినండి. ఆ అమ్మవారి చరిత్ర ఏంటంటే, అమ్మవారు జాలర్ల వాళ్ళ పాపంట. అంటే జాలర్లు అంటే గోదావరిలో చేపల వేటకి వెళ్ళే వాళ్ళని జాలర్లు అంటారంట. అయితే ఐదుగురు అన్నతమ్ములంట తనకి, తినొక్కరితే ఆడపిల్లంట. అయితే ఈ ఐదుగురు అన్నదమ్ములు గోదావరిలో చేపల వేటకు వెళ్ళినప్పుడు తిను వాళ్ళ అన్నదమ్ములకి క్యారేజ్ పట్టుకుని వచ్చిందంట. అక్కడ క్యారేజ్ పెట్టి ఆ గట్టు దగ్గర ఆడుకుంటుంటే వాళ్ళ అన్నాలు వస్తారని ఆడుకుంటుంటే ఈలోపు ఒక ఆరుగురు మగవాళ్ళు చూసి గోదావరి లోపలికి తీసుకెళ్ళిపోతున్నారంట పాడు చేయడానికి. అయితే అమ్మవారు గోదావరి మధ్యలో, అంటే మా లాంగ్వేజ్లో చెప్పాలంటే నడి మధ్యలో అంటాము, నడి అంటే మధ్య. ఆ మధ్యలోని అమ్మవారు మధ్యలోకి వెళ్ళిన తర్వాత అమ్మవారి రూపం వేసి వాళ్ళని చంపేసిందంట. ఆరుగురిని చంపేసి ఒకరిని కాలు కింద వేసి తొక్కిందంట, ఐదుగురిని తలకాయలు నడానికి కట్టేసుకుందంట. కట్టేసుకుని అమ్మవారు కనిపించట్లేదని, అంటే అమ్మవారు అయినట్టు తెలియదు కదా, వాళ్ళ ఐదుగురు అన్నతమ్ములు వెతుకుతుంటే ఒకళ్ళ మీదకు వచ్చి వాళ్ళతో చెప్పిందంట, నేను గండిపోచమ్మనయ్యాను, నాకు అక్కడ గుడి కట్టండి అని చెప్పిందంట. ఎక్కడైతే చంపిందో అక్కడే గుడి కట్టారంట. ఇందులో పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఆ అమ్మవారు ఎక్కడైతే చంపిందో అక్కడ గుడి కట్టారు గోదావరి మధ్యలో. గోదావరి ఫుల్గా వచ్చినప్పుడు ఆ గోదావరి పొంగిపోతుంది, కానీ అమ్మవారికి ఎటువంటిది జరగదంట. ఇంకేమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తా. Okay, bye.
YouTuber
ఎట్లా ఉంటుంది మరి అంత కొంచెం నెయ్యి డాల్డా వేసేద్దాం.
ఆపేస్తున్నా.
ఆఫ్ చేద్దాం.